మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అమృత పథకంపై అవినీతిపై దమ్ముంటే మాజీ ఎమ్మెల్యే చర్చకి సిద్ధమా అంటూ సవాల్ విసిరారు అమృత పథకంలో జరిగిన అవినీతిని త్వరలో బహిరంగ తెలిపారు కావలి మున్సిపాలిటీ అప్పు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ యాభై ఎనిమిది కోట్లు ఇచ్చింది కలిపితే యాభై ఏడు కోట్లు యాభై ఆరు కోట్ల చివర వచ్చింది దానికి ఎందాక చెప్పిన నలభై లక్షలు పెడుతున్న ప్రతి నెల వడ్డీ కానీ ఒక్కటికి నీళ్ళు రాల ఆ స్థూపాన్ని కూల్చడానికి కారణం ఈ స్థూపం కనిపిస్తే ఈ నిధులు ఏమైపోతాయో ఏమైనా అనే ప్రజలు అనుకుంటారని దీన్ని ఎవరికి గుర్తు రాకుండా చేయాలంటే నా ముందూరిలో కూర్చున్నటువంటి మిత్రులు బస్సు వారి పేరు చెప్పి దుర్మార్గంగా దాన్ని పైలాన్ని పగలగొట్టి పైలాన్ని రూపుమాటారు ఆ యాభై ఏడు కోట్ల దుర్వినియోగం చేసి దాన్ని రూపుమాటారు తొందరలో దాన్ని కలగబోతున్న కావలలో కావల నడుబడ్డున్నటువంటి ఇంట్రాక్చువల్స్ అందరి సమక్షంలో పత్రికా విలేకరుల సమక్షంలో కావలలో ఉన్నటువంటి సంఘ సేవ కర్తల సమక్షంలో అతి తొందరలో ఒక కళ్యాణ మండపంలో కోట్ల నిధులకు సంబంధించిన రికార్డులు తొందరలో బయటపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయబోతున్నా తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది ఎందుకంటే మీరు కట్టే ప్రతి ట్యాక్స్ కావాలి కట్టే ప్రతి పన్నులో యాభై ఏడు కోట్లకు సంబంధించిన ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బులు అందరి ఏ బిల్లు ఈ రోజున ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల డబ్బు ఐదు సంవత్సరాలు ఎలక్షన్ జరగనీయకుండా ఐదు సంవత్సరాల పాటు ఎలక్షన్ జరిగితే దానిలో పాలక మండలి ఉంటుంది దాంట్లో గెలిచిన వాళ్ళలో నీతి పనులు ఉంటారు వాళ్ళు బయట పెడతారని ఎలక్షన్ జరగనీకుండా ఒక పక్కన పైలాన్ని ఒక పక్కన నిధులని ఇంకొక పక్కన ఎలక్షన్ జరగనీకుండా దుర్మార్గంగా కావాలని అంటే విషయాన్ని తొందరలో ప్రజలందరి ముందు తేలటానికి నాకు ధైర్యం ఉంది ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా మీకు ధైర్యం తీసుకెళ్ళి అగ్రిమెంట్ కళ్ళ ముందు పెడతా నీ ముఖ్యమంత్రి టోములో రెండు వేల ఇరవై రెండు నీ సంతకాలతో దాన్ని కుదర్చి డబ్బులు తాన్ని బయట పెడతా ధైర్యం ఉంటే బ్రహ్మని ప్రతాప్ రెడ్డి ఆహ్వానిస్తున్నాడు పద్ధతి కాదు పిరికోడు లాగా పరిగెత్తడానికి అప్ప యొక్క కోలాన్ని కూల్స్తే పరిగెత్తారు దమ్ముంటారు రావాలి మన టోజుని విలుసుకుని వస్తా పోలీసుల దగ్గరకు అన్నారు ఇరుసుకొని ఇక్కడ వేల కోర్టుకు పోయారు అది వాళ్ళు మేకపాటి అటువంటి నాయకులను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కావాలి ప్రజలందరూ కూడా ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తాం ఎందుకంటే చిన్న వ్యాపారస్తులు కులాలకి మతాలకి వర్గాలకి కష్టాన్ని నమ్ముకున్న శ్రామికులని మీలో నుంచి ఉపయోగం రావాలి ఈ కావలను బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది కాబట్టి దయించి ఈ కావలను మన అందరూ కలిసి వెచ్చిపెట్టుకుందాం మన కావలను అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీకు అందరూ కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ రాబోయే కళ్ళలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూడటం ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావలి వయసులో ప్రధానమైనటువంటి కారణం ఎందుకంటే వాళ్ళు జీవనోపాటిస్తున్నారు నష్టాలు కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు ఆరు నుంచి ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి